वन प्लेटून होगा वन प्लेटून स्पेशल पार्टी टू प्लेटून एनसीन कार्ड टू प्लेटून भारत स्काउटम कार्ड गणतंत्र है टीम इनर्टि मुख्य एकत्रित फ्रेंड्स फॉरेस्ट स्काउट्स लीड बाय मास्टर एनवी विष्णु वर्तन स्काउट्स लीडर असिस्टेड बाय मास्टर पीएच अकरत तमिदावा कटेंजेट भारत गाइड्स लीड बाय कुमारी बी जेसिका गाइड्स लीडर असिस्टेड बाय कुमारी पी वीरा उदय श्री असिस्टेड बाय गाइड्स लीडर మాన్స్ ఫాస్ చేయటానికి పెరేడ్గా తొమ్మిది నెలలు ఈనాటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో వీక్షిస్తున్నాము మరొకసారి ఈనాటి ఈ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి అశేషమైనటువంటి ప్రజానికానికి డిస్టిక్ ఆర్మడ్ రిజర్వ్ కడప లెడ్ బై శ్రీ బి స్వామినాయక్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ డిస్ట్రిక్ట్ ఆంబటరీ రిజర్వ్ కడప అసిస్టెంట్ బై జిఎల్ఆర్ సభాపతి ఆర్ఎస్ఐ డీఆర్ కడప రిజర్వ్ కడప లీడ్ బై కే చూడమని బై శ్రీ పి రామరాజు కడప గా సివిల్ పోలీస్ బై శ్రీ సి రాజు సబ్ ఇన్స్పెక్టర్ బి కోడి పిఎస్ assisted by Sri Rajeshkar Reddy, yes, I Padwe Rural PS. Fourth party gets home guards Kadapa led by Sri C Kiran Kumar, lighted commander, assisted by Sri Yes Gauss Basha, section commander. I know the district special party led by G. G. Apple and I do reserve sub inspector DR Kadapa, assisted by C. S. Yes, Naya Prasal, PC 3084 DAR Kadapa. Sixth concentrate. NCC senior boys led by Sri

అలాగే వారితో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ డిస్టిక్ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఈనాటి ఈ పెరేడ్ ని వైఎస్ఆర్ జిల్లా పోలీసు అధికారి శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ వారు ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఉన్నటువంటి ఫ్లైట్ ఉంది కరెంట్ కమాండర్ సిపి ఆనంద్ గారి పర్యవేక్షణలో నిర్వహించినటువంటి ఈ కమాండోస్ ని ఈ కమాండర్స్ ని ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని సంక్షిప్తంగా తెలియజేస్తున్నా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు ప్రజాప్రతినిధులకు పురప్రముఖులకు విద్యార్థిని విద్యార్థులకు అధికారులకు పాత్రికేయులకు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు నేడు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మన జాతిపిత మహాత్మా గాంధీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మౌలానా అబుల్ కలాం అజాద్ సుభాష్ చంద్రబోస్తో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లాభించింది వారందరికీ ఈ సందర్భంగా ఘన నివాళిని అర్పిస్తున్నాను భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు దేశ రాష్ట్ర జిల్లా ప్రగతికి మన బాధ్యతగా కృషి చేద్దాం ఎందరో అమరవీరుల ఎనలేని తాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ ఘన నివాళిని అర్పిస్తున్నాను భారత స్వాతంత్ర